కూటమి పార్టీల సూపర్ 6 సూపర్ హిట్ సభకు అనంతపురం సర్వం సిద్ధమైంది. రాష్ట్ర నలుమూలల నుంచి లక్షల మంది హాజరవుతారనే అంచనాతో విస్తృత ఏర్పాట్లు చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రస్తుతం మనం అనంతపురంలోని సూపర్ 6 సూపర్ హిట్ పథకాల బహిరంగ సభకు సంబంధించిన వేదిక వద్ద ఉన్నాము. మనం చూడొచ్చు, మొత్తం ఈ వేదికతో పాటు మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా మొత్తం సర్వం సిద్ధమైంది. మధ్యాహ్నం 2 గంటలకు ఈ బహిరంగ సభ ప్రారంభం కానుంది. ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలైంది. 15 నెలల్లోనే ఇచ్చిన హామీలన్నీ కూడా సూపర్ 6 పథకాలతో పాటు ఇచ్చిన హామీలు అనేక హామీలను కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంది. ఈ సందర్భంగా ఈ విషయాలన్నింటినీ కూడా ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలని, ఇస్తున్న పథకాలని, చేసిన అభివృద్ధిని వీటినన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. మనం చూడొచ్చు, సభ వేదిక మీదకి మధ్యాహ్నం 1:40 ముఖ్యమంత్రి చంద్రబాబు చేరుకోనున్నారు. 2 గంటలకు సభ ప్రారంభం కానుంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా అదే సమయంలో వేదిక మీదకి చేరుకోనున్నారు. బీజేపీ నేతలు కూడా పిఎన్ మాధవ్ కూడా చేరుకోనున్నారు. ఈ ముగ్గురు నేతలతో పాటు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ కూడా ఈ సభ వేదిక మీదకి రానున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు ఎగ్జాక్ట్గా బహిరంగ సభ ప్రారంభం అవుతుందని చెప్పి నేతలు చెప్తున్నారు. మనం ముందుగా ఎదురుగా చూడొచ్చు, మొత్తం లక్షలాది మంది కూర్చోవడానికి వీలుగా ఈ మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా సిద్ధం చేశారు. ఇప్పటికే జనం కూడా తరలి వస్తున్నారు. ఎక్కడా ఇబ్బందులు లేకుండా, ఎక్కడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టారు. మనం చూడొచ్చు, ఈ ప్రాంగణం ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఆ సూపర్ 6 పథకాలు మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏ పథకాలనైతే ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిందో ఆ పథకాలను అన్నీ కూడా ఒక్కొక్క పథకాన్ని వివరిస్తూ సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పి ఏడాదికి 3 వంట గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. వాటిని నిలబెట్టుకున్నారు. 5 రూపాయలకే నాణ్యమైన భోజనం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అది కూడా అన్నా క్యాంటీన్ల ద్వారా అమలవుతుంది. మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. అది కూడా విజయవంతంగా అమలవుతుంది. ప్రతి రైతుకు ఏడాదికి 20,000 ఇస్తామని చెప్పి చెప్పారు. అది కూడా అమలవుతుంది. ఇప్పటికే మొదటి ఏడాది మొదటి విడతలో 7,000 రూపాయలు జమ చేశారు. ఇట్లా అన్ని ఇచ్చిన హామీలన్నీ కూడా నిరుద్యోగ యువతి యువకులకి ఉపాధి కల్పిస్తామని చెప్పి, ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అందులో భాగంగా మెగా డిఎస్సి వేశారు. ఇట్లాంటి హామీలన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఇప్పటికే నెరవేర్చింది. దాదాపు వచ్చిన ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు 1,00,000 కోట్లకు పైగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఇచ్చామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుంది. ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి, తాము చేసిన పనులన్నింటినీ కూడా ప్రజలకు చేరువ చేసేందుకు, ప్రజలకు తెలియజేసేందుకు ఈ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ బహిరంగ సభను విజయవంతం చేయడానికి ఇటు నాయకులు కానీ అటు అధికారులు కానీ మొత్తం అందరూ కూడా సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మొత్తానికైతే కడప నగరం అనంతపురం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. అనంతపురంలో మధ్యాహ్నం 1 గంటకు ఈ హడావిడి ప్రారంభం కానుంది. 2 గంటలకి బహిరంగ సభ ప్రారంభం కానుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ శేషుతో Shyam, ETV news, Anantapuram. Over to studio.